హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ టీలు టిఫిన్లు అయినాయి ఫ్రెండ్స్? మాకైతే ఏమీ లేదు, ఇప్పుడే టీ తాగుతున్నా ఫ్రెండ్స్. జనానికి మనం ఎలా ఉన్నా ప్రాబ్లమే ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి, ఛానల్ గ్రోత్ అవ్వడానికి. కానీ జనాలతో పడలేకపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు మా కర్రీ వచ్చేసి కాకరకాయ కర్రీ. ఏమికి వీడియోలు అవసరమా, వీడియోలు పెడుతుంది అని మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేస్తున్నారు, నన్ను ఏం అనడం లేదు. కానీ జనాలకు సమాధానం చెప్పలేకపోతున్నా ఫ్రెండ్స్. అయినా నేనేమి ఫీల్ అవ్వడం లేదు, ముందడుగు వేయాలని నిర్ణయించుకున్నా. ఇంక ఈ రోజు నుంచి ఫుల్ వీడియోలన్నీ చేస్తా ఫ్రెండ్స్, తగ్గేదేలే. ఇక కర్రీ వచ్చేసి మా అమ్మ కాకరకాయ కర్రీ వండుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, ఇప్పుడే పొయ్యి మీద వేసింది ఫ్రెండ్స్. మా అమ్మ కూడా ఎందుకమ్మా నీకు అవన్నీ, నేను చెప్పినట్టు నువ్వు చేయి అని అంటుంది ఫ్రెండ్స్. అందరు సపోర్ట్ చేస్తున్నారు. మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ చేసిన బయట వాళ్ళు కొంతమంది ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ మాటలు తట్టుకోలేకపోతున్నాం. అయినా నేనేం వాటికి ఏం పట్టించుకోవడం లేదు ఫ్రెండ్స్, ముందడుగేయాలని నిర్ణయించుకున్నా. ఈ రోజు నుంచి వీడియోలు పెడుతూనే ఉంటా ఫ్రెండ్స్, ఉదయం సాయంత్రం వీడియోలు పెడుతూనే ఉంటా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? సండే స్పెషల్ కామెంట్ చేయండి. మేమైతే కార్తీక మాసం దగ్గరకు వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇంకా నాన్ వెజ్ అయితే వండమేమి. ఒక నెల అయ్యేంత వరకు పూజలు, ఇక ఇవి కాకరకాయలు, తోటకూర, పప్పు, ఇక ఇవే ఫ్రెండ్స్. ఈ నెల అయ్యేంత వరకు ఇంకేం కర్రీస్ ఏమి నాన్ వెజ్ ఏమి ఉండదు. ఇంకా ఈ రోజు నుంచే. ఇంకా రేపు కొంచెం పని ఉంది, ఇల్లు శుభ్రం చేయాలి ఫ్రెండ్స్. ఇల్లు శుభ్రం చేస్తే ఇంకా రోజు ఆకుకూరలే వండుకోవడమే, నాన్ వెజ్ ఏమి ఉండదు. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అందరూ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో చెప్పండి. మీరు ఈరోజు ఏం కర్రీస్ వండుతున్నారు, ఏంటి, నాన్ వెజ్ తింటున్నారా, సండే స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే సండే స్పెషల్ ఏమీ లేదు. ఈరోజు కాకరకాయ, సాయంత్రం అయితే పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకుని తినాలి ఇంకంతే. ఇక నిన్నటి వరకే ఫ్రెండ్స్. ఇక నిన్న శనివారం, ఈరోజు సండే, కానీ ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.